హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ హాఫ్ నెట్టెడ్ వస్తుంది కదా మోడల్ బ్లౌజు, ఆ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ చూపిస్తానండి. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ మనకి ఎలాగైతే boat neck with drop cut చేస్తామో అలాగే కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ కదా, బ్యాక్ ఓపెన్ ఉన్నది మనకి ఖర్చు పెట్టుకుంటాం కదా హుక్స్ పట్టి కాజా పట్టికి, ఆ ఖర్చు అనేది బయటకు వదిలేసుకుని మనం మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టి కాజా పట్టి ఉండదు కాబట్టి దానికి కావాల్సిన ఖర్చు మనకు అవసరం లేదు. అందుకని బయటకు పెట్టేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్, మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగా మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో అలాగా ఇలా చేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ అనేది ఇచ్చేసుకోండి సైడ్కి, అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ కూడా అంతే, ఇలాగా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కరువు తిరిగే చోట కూడా మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం, అయిపోయింది. ఇది వచ్చేసి నాకు 38 సైజు, 36 అండి ఇది. సో ఇప్పుడైతే దీనికి కరువు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక 3/4 ఇంచు లోపలికి మార్కింగ్ వేసుకుని ఇలా రౌండ్ తీసుకున్నామంటే మీకు ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో లోతు రాకుండా ఉంటుంది అనమాట. ఇది బోట్ నెక్ కదా, అందుకుని 3/4 ఇంచు కన్నా ఎక్కువ తీసుకోవాలి, 1 ఇంచు తీసుకోవాలి. ఓకేనా? మామూలుగా హాఫ్ ఇంచు తీసుకుంటాం కదా, దీనికి 1 ఇంచు తీసుకోవాలి. డౌన్ వచ్చేసి నేనైతే ఇది హాఫ్ నెట్టెడ్ కదా, మనకి ఈ బ్లౌజ్ ఇక్కడ నాకు నెట్ కనిపించేది 4.5 తీసుకుంటున్నానండి నెట్ది. తర్వాత మనకి లైనింగ్ వచ్చేసి 6.5 తీసుకుంటున్నాను. ఓకేనా? 6.5 అనేది మనకి కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది. పైకి వచ్చేదేమో నెట్ అది వచ్చేసి 4.5, అంటే అది బోట్ అనమాట. ఇలా వస్తుంది. నేను కుట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది, నేను స్టిచ్చింగ్ కూడా చూపించేస్తాను. 6.5 తీసుకున్నానండి. 6.5 తీసుకుని ఇక్కడ కూడా ఇలాగా షేప్ ఇవ్వాలన్నమాట, దిలి షేప్ లాగా రావాలి మనకి, ఆఫ్ నెట్టెడ్ కదా అందుకుని. ఇది ఎలా వస్తుందంటే మీకు చూపిస్తాను పక్కన స్క్రీన్ షాట్. ఇలా వస్తుందండి చూడండి. పైన వచ్చేసి 4.5, కింద వచ్చేసి 6.5. ఇది మనకి చిన్న మీడియం సైజు కాబట్టి మనకి 3.5 ఇవ్వాలి. ఓకేనా? 3.5 ఇవ్వాలి. హైట్ వచ్చేసి 5.5 ఇవ్వాలి. మనకి ఫోల్డింగ్ దగ్గర నుంచి 3.5 ఇవ్వాలండి. హైట్ వచ్చేసి 5 ఇంచులు ఇవ్వాలి. ఆ 3.5 దగ్గర నుంచి 1.5 ఇంచ్ ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఒక 1.5 ఇంచు పైకి మార్కింగ్ వేసుకుని ఇలా కరువు తీసేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. చూడండి ఇలాగా. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ అండి, వీళ్ళు కాటన్ క్లాత్ తీసుకోలేదు, పాలిస్టర్ క్లాత్ తీసుకున్నారు. ఇలాగ స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోండి.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడ చంక దగ్గర కూడా కటింగ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెడదాం. ఫస్ట్ వచ్చేసి నాకు నెట్టెడ్తో సమానంగా ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను కాబట్టి ఫ్రంట్ పార్ట్ మాత్రమే కటింగ్ చూపిస్తాను, స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, ఎక్కువ తక్కువ పెట్టుకోకూడదు. ఖర్చు ఎక్కువ ఖర్చు తక్కువ అని నేను చెప్తా ఉంటాను కదా, కొంచెం ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోమని. అలా కాదండి, దీనికి సమానంగా పెట్టేసుకోవాలి, కరెక్ట్గా రావాలన్నమాట. నాకు కరెక్ట్గానే వచ్చేసింది క్లాత్ అనేది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసేసుకోండి, కరెక్ట్గా రావాలి సమానంగా. అరిచేతి సహాయంతో సపోర్ట్ తీసుకోండి. ఇలా సపోర్ట్ తీసుకుని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. సో ఇది అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం హాఫ్ నెట్టెడ్ కోసం ఇక్కడ షేప్ అనేది తీసేద్దాం. అర్థమైంది కదా? ఈ మెథడ్లో మీరు కట్ చేస్తే మాత్రం సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. దీనికోసం నేనైతే 300 వరకు ఛార్జ్ చేస్తాను. ఇక్కడ టక్స్ పెట్టేసేయండి. నేను కుట్టేటప్పుడు కట్ చేస్తానండి. ఇక్కడ కూడా మార్కింగ్ వేసేయండి. ఈ ప్రిన్సెస్ కట్ అనేది కుట్టేటప్పుడు కట్ చేస్తాను అనమాట. ఇప్పుడు నేనైతే క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇక్కడ నేను పైపింగ్ కాకుండా హెమ్మింగ్ మెథడ్లో ఇలాగ స్టిచ్ వేసాను. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఓకేనా? ఇది అయిపోయింది మనకి. ఇలా వస్తుంది అనమాట. మనం కట్ చేసింది పోగులు బయటకు రాకుండా ఒక పట్టి అతికాను. తర్వాత ఇప్పుడు నేను ఈక్వల్గా కట్ చేసుకోమన్నాను కదా, ఎందుకు కట్ చేసుకున్నానో ఇప్పుడు మీకు తెలుస్తుంది చూడండి. ఇప్పుడు కింద నుంచి ఈక్వల్గా రావాలండి పైకి. సో ఇలా వస్తుంది చూసారా ఎంత బాగా వచ్చేసిందో హాఫ్ నెట్టెడ్ అనేది. చూడండి, ఇలా సమానంగా సరిగ్గా పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని మొత్తం కూడా లైనింగ్ని జాయిన్ చేసేసుకోవాలి. అందుకు నేను ఈక్వల్గా కట్ చేసుకోవాలి అని చెప్పింది. పిన్ని పెట్టేసుకోండి మీకు ఏమైనా అవసరమైతే, లేదు పర్లేదు మాకు పిన్ అవసరం లేదు అనుకుంటే మీరు కింద నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా పెట్టేసుకుని చంక దగ్గర నడుము దగ్గర అన్నీ కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి.
ఇక్కడ అంతే, పెద్ద కుట్టు మీద మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. తర్వాత ప్రిన్సెస్ కట్ అనేది కుట్టుకోవాలి. ఇలాగా ఎక్కడికంటే అక్కడ చేతితోటి అద్దుకుంటూ నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ ఏముండదు, మామూలుగా మనం డ్రాప్ ఎలా కట్ చేస్తామో సేమ్ అదే. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి హాఫ్ నెట్టెడ్ అనమాట. ఇలాగా చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కొంచెం పోగులు అనేవి నీట్గా తీసేసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ వచ్చింది చూసారా. మనం కరెక్ట్గా కట్ చేసుకుంటే అలా రాదనమాట. ఇది మొత్తం కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో తర్వాత వచ్చేసి మనకి నెక్కి బోట్ నెక్ వచ్చింది కదా అక్కడ, ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా కట్ చేసేయండి. మనకి బోట్ నెక్ వచ్చింది కదా, బోట్ నెక్ దగ్గర కూడా మనం క్రాస్ కున్న క్లాత్ని తీసుకుని జాయిన్ చేసేసుకోవాలి. మనకి ఎమింగ్ పట్టీలాగా అనమాట. సో దీన్ని కూడా ఇలాగా పట్టీ అనేది రెడీ చేసేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. ఇది వచ్చేసి ప్లెయిన్ క్లాత్ వచ్చిందండి సైడ్కి, ఈ బ్లౌజ్లోనే సైడ్కి. సో దాంతోనే నేను ఇలా కుట్టేస్తున్నాను. అక్కడక్కడ టక్స్ ఇచ్చేసి ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇలాగా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి ఇలా మొత్తం కూడా చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో పట్టీ అనేది నీట్గా వస్తుందండి. క్రాస్కున్న క్లాత్ని తీసుకోవాలి. 1.5 ఇంచుతో తీసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మనకి పట్టీ అనేది రెడీ అవుతుంది అన్నమాట. చూసారా. తర్వాత వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ కావాలనుకుంటే కట్ చేసి కుట్టొచ్చు, లేదంటే కట్ చేయకుండా కూడా కుట్టొచ్చు. సో దీన్ని ఇలా పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత మార్కింగ్ వేస్తున్నాను. మళ్ళీ మార్కింగ్ అనేది సరిగ్గా కనిపించట్లే కదా, ఇక్కడ మనకి 3.5కి మార్కింగ్ వేస్తున్నాను. 1.5 ఇంచుకి అక్కడికి, హైట్ వచ్చేసి 5 ఇంచులు. ఈ 3.5 కూడా ఇక్కడ ఇలా ఉండాలన్నమాట. ఇలా షేప్ ఇచ్చేసేయండి అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు కట్ చేసేస్తున్నాను, కట్ చేసే కుడుతున్నాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత మరి 2 లేయర్స్ సపరేట్ అయిపోతాయి కదా, మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. మనకి ప్రిన్సెస్ కట్ అనేది కుట్టేసుకోవాలి. చూడండి ఇలాగా జాయిన్ చేసేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా 2-3 సార్లు కుట్టండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇంకొక స్టిచ్.
ఇలాగా. తర్వాత వచ్చేసి చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇంకోటి వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ నుంచి ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you for watching.